అందరికీ జై భీమ్ అండి. ఈ భారతదేశంలో అక్షర జ్ఞానము మొలకెత్తిన రోజు జనవరి 3, 1831. ఒక అక్షర జ్ఞానం పుట్టినరోజు. ఆ అక్షర జ్ఞానమే సావిత్రిబాయి పూలే. తల్లి సావిత్రిబాయి పూలే. ఆమె, ఆ తల్లి ఎంతో సాహసం చేసి తన కడుపు కోతను కూడా చంపుకొని ఈ భారతదేశంలో ఉన్న 145 కోట్ల ప్రజలు ఈరోజు చదువుకుంటున్నారు అంటే కేవలము తల్లి సావిత్రిబాయి పూలే. ఎందుకు అంటే ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాల కోసం, శూద్ర అతిశూద్రుల కోసం తన పిల్లలు కూడా వద్దనుకున్నారు. వాళ్ళు మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే. వీళ్ళ త్యాగం మనం మరవలేనిది. ఎందుకు అంటే అంత పెద్ద త్యాగం ఈ భారతదేశంలో పుట్టిన ఎవరూ చేయలేకపోయారు. తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ చేశారు. కానీ ఈరోజు మనం తల్లి సావిత్రిబాయి పూలే గారిని ఎందుకు యాది చేసుకోవాలి అంటే, ఈరోజు నీ ఇంట్లో మీ పిల్లలు చదువుకుంటున్నారు అన్నా, అంతో ఇంతో నీకు అక్షర జ్ఞానం వచ్చిందన్నా, అది కేవలము తల్లి సావిత్రిబాయి పూలే దయ వల్లనే. ఈ దేశంలో, భారతదేశంలో చదువుకొని ప్రపంచ దేశాలకు ఒక జాబ్ చేయడానికి వెళ్తున్నారు అన్నా, అది కేవలం తల్లి సావిత్రిబాయి పూలే వల్లనే. తల్లి సావిత్రిబాయి పూలే గారు 1848లో మన వర్గాలకు చదువు చెప్పడం స్టార్ట్ చేసింది. మొట్టమొదటి టీచర్, మొట్టమొదటి టీచర్. బడుగు బలహీన వర్గాలకు అక్షర జ్ఞానాన్ని నేర్పిన తల్లి సావిత్రిబాయి పూలే. ఎస్సీ, ఎస్టీ, బీసీ అనగా ఓసీ ఈ వర్గాలన్నిటికీ చదువు నేర్పిన తల్లి సావిత్రిబాయి పూలే. మాదిగ, మాల, కుమ్మరి, కమ్మరి, వడ్రంగి, చాకలి, మంగలి, ఇంకా మన భారతదేశంలో ఎన్ని కులాలు అవుతున్నాయో అన్ని కులాలకు అక్షర జ్ఞానాన్ని ఇచ్చిన తల్లి సావిత్రిబాయి పూలే. ఆ తల్లి పుట్టినరోజు జనవరి 3, 1831లో తను పుట్టడం జరిగింది. చిన్న వయసులోనే పెళ్లి చేశారు సావిత్రిబాయి పూలే తల్లికి. మహాత్మా జ్యోతిరావు పూలే గారిని పెళ్లి చేసుకొని ఎవరి దగ్గరనో చదువుకోకుండా మహాత్మా జ్యోతిరావు పూలేనే మన తాత, మన తండ్రి మహాత్మా జ్యోతిరావు పూలే తల్లి సావిత్రిబాయి పూలేకు అక్షర జ్ఞానాన్ని నేర్పి 1848లో ఈ దేశంలో ఉన్న ప్రజలకు నువ్వు చదువు చెప్పాలి అని చెప్పేసి ఒక గట్టి నిర్ణయం తీసుకున్నారు వాళ్ళిద్దరూ. అందుగురించనే ఆ తల్లి 1848లో మన వర్గాలకు అనగా ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ పిల్లలకు చదువు చెప్పడానికి రాంగా ఒక సంచి పెట్టుకొని, ఆ సంచిలో ఒక బుక్కు పెట్టుకొని, ఆ సంచిలోనే ఆ బుక్కుతో పాటు ఇంకో చీర కూడా పెట్టుకునేది. ఆ చీర ఎందుకు అంటే ఆమె, ఆ తల్లి మన వర్గాలకు చదువు చెప్పడానికి వస్తున్నప్పుడు ఆమె మీద దాడి చేసేవారు. పెండ నీళ్లతో, రాళ్లతో, కట్టెలతో దాడి చేసేవారు. ఎవరు చేసేవారు? ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ అంటే శూద్ర అతిశూద్ర వర్గాలకు, శూద్ర వర్గాలకు చదువు చెప్పకూడదు నువ్వు అని చెప్పేసి ఆమెను ఎంతో ఇబ్బంది పెట్టేవారు. ఎవరు? ఈ శూద్ర అతిశూద్రులకు చదువు ఉండకూడదు అని ఎవరైతే అన్నారో, చదువుకుంటే మీకు తెలిసే ఉంటుంది, ఎవరైతే అన్నారో వాళ్ళు మహాత్మా పూలే భార్య గారిని, తల్లి సావిత్రిబాయి పూలేని కొట్టేవారు, తిట్టేవారు, అనరాని మాటలు అనేవారు. అయినా మహాత్మా జ్యోతిరావు పూలే గారు, ఇది మన సంకల్పం, ఈ దేశాన్ని ఒక మంచి జ్ఞానదేశంగా తీర్చిదిద్దాలని అనుకున్నప్పుడు, మనం ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నప్పుడు ఈ లక్ష్యానికి మనము దేనికి కూడా మనం తలవంచకూడదు. మనకు ఎన్నో అవమానాలు వస్తూనే ఉంటాయి, మన మీద దాడి కూడా జరుగుతుంది. ఆ అన్నిటినీ తోచుకుంటూ ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి ఈ దేశంలో ఉన్న శూద్ర అతి శూద్ర వర్గాలకు చదువు చెప్పడం జరిగింది. అది చదువు, వాళ్ళు చదువు చెప్పిన దయ వల్లనే ఈరోజు మనము దేశ విదేశాల్లోకి వెళ్ళి చదువుకుంటున్నాము. భారతదేశంలో ఉన్న గవర్నమెంట్ ఆఫీసుల్లో గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాము. ఈరోజు నువ్వు నీ పిల్లలు మంచి ఇల్లు కట్టుకొని ఒక బండి, కారు మంచిగా ఉన్నదంటే కేవలం ఒకటే ఒకరు చేశారు, వాళ్ళే మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే. వాళ్ళు చేసిన దయ వల్లనే ఈరోజు నువ్వు ఈ స్థితిలో ఉన్నావు. అందుకని జనవరి 3, 1831 నాడు పుట్టిన తల్లి, ఆ తల్లి పుట్టినరోజును మనం ఘనంగా జరుపుకోవాలి. మన వాడల్లో ఉన్న వాళ్ళకు తెలియకపోతే తెలియజేయాలి. మన ఊర్లలో చాలా పెద్దగా ఘనంగా జరగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అక్షర జ్ఞానం లేకపోతే ఈరోజు మనిషికి ఎక్కడ కూడా విలువ లేదు. ఆ అక్షర జ్ఞానాన్ని మనకు అందించిపోయిన ఆ మహనీయులు మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే గారిని, వాళ్ళ జీవిత చరిత్రను కూడా మన పిల్లలకు చెప్పాలి. చెప్పి ఈ దేశము ప్రథమ స్థానంలోకి వెళ్ళే క్రమంలో నీ వంతు పాత్ర పోషించాలి. ఎందుకు అంటే జ్ఞానం మనిషికి ఎంతో అవసరం. ఆ జ్ఞానాన్ని నూరిపోసిన ఆ తల్లిదండ్రులు మనకు ఎంతో సహాయం చేశారు. ఆ సహాయాన్ని మనం మర్చిపోకుండా మన పిల్లలకు ఒక జ్ఞానాన్ని వాళ్ళకు వివరించి, మహాత్మా జ్యోతిరావు పూలే గురించి, సావిత్రిబాయి పూలే గురించి వివరించి మనము ఎంతో ఇంకా మన దేశాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అనుకోవడం లేదు, కంపల్సరిగా ఇది జరుగుతుంది, జరుగు తీరుతుంది. బహుజనవాదానికి ఎవరెవరైతే అటాక్టే ఉంటారో వాళ్ళు ఈ మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే తల్లి, మన తాత ముత్తాతల తల్లిదండ్రులు, వాళ్ళను ఏ రకంగా మనం పిలుచుకున్నా తప్పులేదు. ఎందుకంటే ఈరోజు నేను మాట్లాడుతున్న మీతోని అన్నా, లేకపోతే మీరు వేరే వాళ్ళతో మాట్లాడుతున్న నాలుగు తెలుగులో, హిందీలో, ఇంగ్లీష్లో అక్షరం పదాలను మీరు మాట్లాడుతున్నారన్నా, రాస్తున్నారన్నా, చదువుతున్నారన్నా కేవలం మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దయ వల్ల మాత్రమే. గుర్తుపెట్టుకో మిత్రమా, ఈ దేశానికి భారత రాజ్యాంగాన్ని అందించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారే మహాత్మా జ్యోతిరావు పూలే గారిని నా గురువు, ప్రధాన గురువు అని చెప్పి చెప్పుకున్నాడు. ఈ అంతకన్నా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిలో మనము ఒక ఎంటిక, ఆయన ఎంటికకు పట్టిన దుమ్మంత విలువ కాదు మనం అర్థం చేసుకోండి. అందుగురించని మహాత్మా జ్యోతిరావు పూలే గారిది, సావిత్రిబాయి పూలే గారి జన్మదినం మనం మన పిల్లలకు తెలిసేటట్టు చేయాలి. వాళ్ళకు వాళ్ళ చరిత్ర చెప్పాలి, బుక్కులు తీసుకురావాలి, ఇవ్వాలి. లేకపోతే ఎట్లన్నా తీసుకొచ్చి వాళ్ళకు చెప్పే ప్రయత్నం చేయాలి. ఎవరైనా మన వర్గాలలో ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల్లో ఉన్న మంచి మంచి చదువుకున్న మేధావులు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి బుక్కులు తీసుకొచ్చి మన పిల్లలకి ఇచ్చి చదివిపియాలి. ఇది నేను చెప్పదలుచుకుంది. అందుగురించని జనవరి 3 నాడు తల్లి సావిత్రిబాయి పూలే పుట్టినరోజు ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అందరికీ పేరు పేరున జై భీమ్, జై పూలే. ఉంటాను మరి.